హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి.
ఇవాల్టి వీడియోలో మనీ సేవింగ్ కానీ మనీ ఛాలెంజింగ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవండి. నేను మీ అందరితో ఒక చిన్న విషయాన్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అనేది వీడియోలో మీరే చూడండి. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి చిన్న విషయాన్ని మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో పంచుకోవాలని అనిపిస్తుంది. ఒక ఫ్యామిలీ లాగా, ఇంకా చెప్పాలంటే ఒక మంచి ఫ్రెండ్స్ లాగా నాకైతే మీ సపోర్ట్తో పాటు మీరిచ్చే సజెషన్స్ కానీ కామెంట్స్ కానీ చాలా సపోర్టివ్గా ఉంటున్నాయండి. చాలా మోటివేట్గా కూడా ఉంటున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా నేను మీ అందరితో పాటు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేమీ లేదండి, వరద. ఇప్పుడు విజయవాడలో ఏ విధంగా అయితే వరదకి అతలాకుతలం అవుతున్నారో మా లైఫ్లో కూడా వరద అనేది వచ్చిందండి. అది 2021వ సంవత్సరంలో మాకు ఇక్కడ వరద అయితే వచ్చింది. అప్పుడు మేము ఏ విధంగా ఇబ్బంది పడ్డామో, దాని నుండి ఏ విధంగా బయటపడ్డామో అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే టీవీ ఆన్ చేసినప్పుడు విజయవాడలో ఇలా వరద వచ్చింది లేదా ఖమ్మంలో వరద వచ్చింది అనేది చూసినప్పటి నుంచి మనసుకి చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మనం ఇంట్లో వాడే అన్ని వస్తువులకి కూడా ఒక్కొక్క కథే ఉంటుంది కదా. అవన్నీ మన కళ్ళ ముందే కొట్టుకుపోవడమో లేదా పాడైపోవడమో జరిగితే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఆ వస్తువు కొనుక్కోవడానికి ఒక్కొక్క రూపాయి దాచుకుని కొనుక్కుంటాము. అలాంటి వస్తువులు మన కళ్ళ ముందే పోతే మళ్ళీ సంసారాన్ని ఫస్ట్ నుంచి మళ్ళీ అన్నీ కొత్తవి కొనుక్కోవాలి అన్నా మన వల్ల అయితే అవ్వదు. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి ఆ వస్తువులన్నిటినీ అమర్చుకుంటామో కూడా తెలియదు. మేము ఏ విధంగా వరద వచ్చినప్పుడు నష్టపోయామో అనేది కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. 2021 కార్తీక మాసంలో వరద అయితే మాకైతే వచ్చింది. ఇక్కడ మాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషను రాలేదండి. వరద వస్తుంది, ఇల్లు ఖాళీ చేయండి అని అలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏమీ రాలేదు. కార్తీక సోమవారం అవ్వడంచే ఆ రోజు మార్నింగే టెంపుల్కి వెళ్ళి దీపాలు అవి పెట్టుకుని ఇంటికి వచ్చామండి.
ఇంటికి వచ్చిన తర్వాత యథావిధిగా పాపని స్కూల్కి పంపించేసాము. అలానే మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అంతా బాగానే ఉండింది. చక్కగా ఇల్లు అది క్లీన్ చేసుకుని, టిఫిన్లు అవి చేసిన తర్వాత అంట్లు అవి తోమేసుకుని, వంట అది చేసేసుకుని చక్కగా ఉన్నామండి. ఆల్మోస్ట్ 9:30 అవుతుంది. అప్పుడు వచ్చేసి రోడ్డు మీద వరకు ఫస్ట్ అయితే వాటర్ వచ్చాయండి. ఇదేంటి ఇలా వాటర్ వస్తున్నాయి అని చెప్పేసి అనుకునే లోపు ఒక ఆయన వచ్చి, ఈ వాటర్ ఒక అరగంటలో క్లియర్ అయిపోతాయండి, ఏం భయపడిన అవసరం లేదు అని చెప్పేసి అన్నాడు. సరే కదా అని అనుకున్నాము. ఒక అరగంటకే మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం వచ్చేసిందండి. గుమ్మం దగ్గర మాకు 3 మెట్లు ఉంటాయి. ఆ 3 మెట్ల దాకా కూడా వచ్చేసాయి. అప్పటికీ కూడా వేరొక ఆయన వచ్చి లోపలికి ఏమీ రావు, ఏం పర్వాలేదండి, ఒక అరగంట ఉండి ఈ ఫ్లోటింగ్ పోతుంది అని చెప్పేసి అన్నారు. సరే కదా అని ఊరుకున్నాము. కానీ 10 అయ్యేసరికి మనకి షింక్ దగ్గర కింద వాటర్ అది వెళ్ళటానికి కన్నాలు ఉంటాయి కదా, అందులో నుంచి, అలానే బాత్రూంలో నుంచి, గచ్చులు కడిగినప్పుడు నీళ్ళు పోవటానికి హాల్లోని అది చిన్న చిన్న షింకులు లాంటివి ఏర్పాటు చేస్తూ ఉంటారు కదా, వాటి నుండి వాటర్ అయితే రావడం మొదలయ్యింది. ఇంట్లోకి నేరుగా అయితే వాటర్ రాలేదండి. ముందు స్టార్టింగ్ ఆ సింకుల్లోంచే వాటర్ రావడం మొదలైంది. ఇంకప్పుడు నాకైతే అర్థమైపోయింది, వామ్మో వాటర్ వచ్చేసేటట్టే ఉన్నాయి అని చెప్పేసి వెంటనే మా వారికైతే ఫోన్ చేయడం జరిగిందండి. ఆయన నేను వచ్చేస్తున్నాను అని చెప్పి పాపం అక్కడైతే బయలుదేరారు. ఆయన వచ్చేటప్పుడు పాపను కూడా తీసుకుని వచ్చేసారు. కాకపోతే ఆయన వచ్చేలోపు నా చేతిలో ఉన్నంత వరకు నేను చేసుకుందామనే ఉద్దేశంతో గ్యాస్ పొయ్యి, గ్యాస్ స్తంభం, అలానే బియ్యం, పప్పులు, ఉప్పులు నా వరకు నా చేతిలో నేను ఏవైతే మోయగలనో అవన్నీ కూడా మేడ మీదకైతే పట్టుకెళ్ళిపోయానండి, డాబా మీదకైతేనే. అలానే కొన్ని డ్రెస్సులు, ఆధార్ కార్డులు అవి ఇవి కూడా మిద్దె మీదకైతే తీసుకుని వెళ్ళిపోయాను. ఈలోపు మా వారు మా పాప కూడా వచ్చేసారండి. అప్పటికే వాటరు మోకాళ్ళ వరకు వచ్చేసున్నాయి. ఇంకా ఏం చేయాలో ఏమీ అర్థం కాలేదు. కనీసం ఉన్న వాటినైనా కాపాడుకుందాము అనుకునేసరికి ఎవరు వస్తారండి ఆ టైంలో, ఎవరికి వాళ్ళకి వాటర్ వచ్చేస్తున్నాయి, ఎవరి సామాను వాళ్ళు సర్దుకోవాలి, ఏం చేయాలో అర్థం కాలేదండి. టీవీ కూడా కబోర్డ్ దాకా వచ్చేసాయి వాటర్. టీవీ పోతుందేమన్న ఉద్దేశంతో టీవీని తీసేసి ఫ్రిడ్జ్ మీద పెట్టామండి. ఫ్రిడ్జ్ కూడా వాటర్లో మునిగిపోతుందని మాకు తెలియదు, తేలిపోతుందని తెలియక ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టాము. ఇంకా 10:30 అయ్యేసరికి మోకాళ్ళు కాస్త నడుము దాకా వచ్చేసాయి. ఉన్న వస్తువులు డోర్ నుంచి, మెయిన్ డోర్ నుంచి అది బయటికి వెళ్ళిపోకుండా డోర్ లాక్ చేసేసుకుని ముందైతే మిద్దె మీదకి వెళ్ళిపోదాము. ఎందుకంటే కరెంట్ తీసేశారండి, అయినా కూడా ఒక డౌట్ ఉంటుంది కదా, పైగా పాములు అవి వచ్చేస్తున్నాయి అని చెప్పేసి మా పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ అన్నారు. వామ్మో ఇంకా చాలు, ఇంకా కాపాడుకున్నవి అని చెప్పేసి మేమైతే మిద్దె మీదకైతే ఎక్కేసామండి. తలుపు అయితే తాళం పెట్టేసుకున్నాము.
ఫోన్లకి ఛార్జింగ్ లేవండి. అప్పటికి కరెంట్ లేదండి, మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, ఫోన్లకి అయితే ఛార్జింగ్ లేవు. తర్వాత కారు ఒకటి మాది అక్కడే ఉండిపోయిందండి. వేరే వాళ్ళు వచ్చి కారు తీసి వేరే చోట పెట్టుకోమన్నారండి. అప్పటికే అది ఆల్మోస్ట్ టైర్ల వరకు వాటర్ వచ్చేసాయి. ఒకవేళ కారు తీసినా కూడా కారు పోతుంది, ఇంకా తీయడం ఎందుకనేసి అలానే వదిలేసాము. చాలామంది ఆ వాటర్లోనే కార్లు వేసుకుని వెళ్ళిపోయారండి. కానీ వాటర్కి ఇంజిన్లోకి వాటర్ వెళ్ళిపోయి మధ్యలోనే ఆగిపోయాయి. ఇంకా అవన్నీ చూసి మేము తీయకుండా అట్లానే ఉంచేసాము. బైక్ మాత్రం కాస్త పైకి ఎక్కించడానికి ట్రై చేసాం కానీ అవ్వలేదండి. మా సర్టిఫికెట్స్ కావచ్చు, పెళ్లి వీడియోస్ కావచ్చు, పెళ్లి ఫొటోస్ కావచ్చు, అన్నీ కూడా తడిచిపోయినాయండి మొత్తం. కిందర్లో 2 అరలు బట్టలు మొత్తం తడిచిపోయినాయండి. అలానే మంచాలు, పరుపులు మొత్తం అన్నీ పోయాయి. అలానే సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్ అన్నీ కూడా మునిగిపోయాయండి. ఇంకా లక్కీ ఏంటంటే అవన్నీ కూడా కొన్ని సంవత్సరం కూడా అవ్వలేదు నేనైతేనప్పుడు. మేము ఫస్ట్ వేరే ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళమండి. అది 3 ఫ్లోర్లు. పైగా నాకు అప్పుడు అనిపించేది ఎందుకు రెంట్ ఇంట్లో వస్తువులన్నీ ఉండడం అని చెప్పేసి అప్పుడు నేను తీసుకోలేదండి. ఈ ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత గ్రౌండ్ ఫ్లోరు, పైగా కొంచెం బాగానే ఉంది ఇల్లు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తువులు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అప్పుడే ఆ సంవత్సరమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క పండగ ఒక్కొక్క వస్తువు తీసుకున్నానండి. సోఫా సెట్టే కావచ్చు, డైనింగ్ టేబులే కావచ్చు, మంచమే కావచ్చు, ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి అయితే తీసుకున్నాను. కానీ అన్నీ కూడా వరదలు అయితే తడిచిపోయాయండి. మేము మిద్ది మీదకి వెళ్ళేసరికి కింద నుంచి 5 మెట్ల వరకు నీళ్ళైతే ఫ్లోటింగ్ ఉండిందండి. కాసేపటికి 6 మెట్లు, 7 మెట్లు అలా అలా నైట్ అయ్యేసరికి 12వ మెట్టు వరకు వచ్చేసింది. ఇంకా మేము అనుకున్నాము ఇంకా అయిపోయినట్టే, ఫస్ట్ ఫ్లోర్ కానీ మునిగిపోయిందంటే ఇంకా మనం ఎక్కడికి వెళ్తాము, పైన కూడా ఏమీ లేదు అని చెప్పేసి అనుకున్నాము. మా పక్కది సెకండ్ 2 ఫ్లోర్లు ఇల్లండి. ఒకవేళ ఇది కానీ కంప్లీట్గా వచ్చేస్తే ఈ పక్కకు వచ్చేయండి అని చెప్పేసి పాపం వాళ్ళు అన్నారు. సరే అని చెప్పేసి అనుకున్నామండి. కానీ భగవంతుడి దయ వల్ల 13వ మెట్టు వరకు వచ్చి వాటర్ ఫ్లోటింగ్ అయితే అక్కడే కంటిన్యూ అయ్యిందండి నైట్ అంతా కూడాను. మార్నింగ్ 6, 7 ఆ టైంకి ఫ్లోటింగ్ తగ్గుతూ వచ్చింది. 11 అయ్యేసరికి కంప్లీట్గా తగ్గిపోయిందండి. ఆ నైట్ అంతా మేము అలాగా మేడ మీదే ఉన్నాము. ఉన్న దాంట్లో కాస్తో కోస్తో వండుకుని తిని, నేను తినటమే కాదండి, మిగిలిన వాళ్ళు ఎవరు పైకి పాపం ఏం మోసుకు రాలేదు. వాళ్ళందరికీ కూడా పచ్చళ్ళు ఇవ్వటం, రైస్ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం ఇలాంటివి చేశాను. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
మార్నింగ్ 11 అయ్యేసరికి వాటర్ మొత్తం పోయిందండి. తర్వాత కిందకు వచ్చి చూస్తే ఇంకేడుపు ఒకటే మిగిలింది అనుకోవాలి. ఎందుకంటే వాటర్ అయితే పోయింది, కానీ బురద, దుర్వాసన, అదొక రకమైనటువంటి స్మెల్ ఈ విధంగా ఉందన్నమాట. ఆ బురదనంతా క్లీన్ చేసేసరికి 2 డేస్ అయితే పట్టిందండి. ఇంకా కింద రెండర్లలో ఉన్నటువంటి బట్టలు కానీ, అలాగే బెడ్షీట్లు కానీ, దుప్పట్లు కానీ ఏమీ పనికిరాలేదు. ఇంకా అవి ఉతికినా కూడా పని చేయవండి, ఇంకా అంత చండాలం కింద అయిపోయినాయి అనమాట. ఇంకా లోపలికైతే దుర్వాసన అండి, అదొక రకమైనటువంటి దుర్వాసన. మొత్తం ఇల్లంతా మళ్ళీ ఫస్ట్ నుంచి మనం కొత్త ఇల్లు ఎలాగైతే కట్టుకుంటామో ఆ విధంగా మొత్తం అన్నీ బయట పెట్టి వస్తువులన్నీ ఇల్లంతా క్లీన్ చేసి ఆ కబోర్డ్లు అన్నీ కూడా ఓపెన్ చేసేసి ఒక వారం రోజులైతే ఉంచేసామండి. అదృష్టవశాత్తు మాకు మరుసటి రోజు నుంచి వర్షం లేదు, ఎండగానే ఉంది కాబట్టి ప్రతిదీ కూడా ఎండలో పెట్టుకొని మంచాన్ని శుభ్రంగా తోమి, అలానే సోఫా సెట్లను శుభ్రంగా క్లీన్ చేసి పాడేసిన కాడికి పడేసామండి. ఇంక ఇవి కూడా కష్టపడి కొనుక్కున్నాము, పాడేయటం ఎందుకు అని చెప్పేసి ఎండలో ఒక 10 రోజులు ఎండబెట్టి శుభ్రంగా క్లీన్ చేసి ఎండబెట్టి అప్పుడు లోపలికైతే వేసుకున్నామండి. ఇల్లు అయితే మాత్రం ఒక 2-3 రోజులు దుర్వాసన అయితే పోలేదు. మొత్తం అంతా కబోర్డ్లు అన్నీ క్లీన్ చేసి అన్నీ ఓపెన్ చేసేసి డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి వదిలేసామండి స్మెల్ పోవడానికి. అయినా కూడా ఒక 2-3 రోజులు చాలా ఇబ్బంది పడ్డాము. అదొక రకమైన దుర్వాసన. పరుపులు అవి ఇవి అన్నీ పోయాయండి. చిన్న బెడ్రూమ్లో చిన్న మంచం మొత్తానికి పోయింది. చాలా వస్తువులు ఖరాబ్ అయిపోయినాయండి. మిషన్ పనిచేయడం మానేసింది, వాషింగ్ మిషన్ పోయింది, ఇన్వర్టర్ పోయింది, ఫ్రిడ్జ్ పోయింది, టీవీలు పోయాయి, అన్నీ పోయాయండి. మనసులో ఒకటే ఆందోళన, ఇన్ని వస్తువులు ఒకేసారి పోయినాయి, దేనికి పెట్టుబడి పెట్టాలో తెలియదు, కనీసం ప్రాణాలైనా దక్కుతాయి అని చెప్పేసి మేడ అయితే ఎక్కేసామన్నమాట. అప్పుడప్పుడే లాక్డౌను నుండి తేరుకుని బయటకు వెళ్తున్నామండి. అంటే అప్పుడప్పుడే ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఈలోపే మాకు ఈ వరద నష్టం చాలా అయితే చాలా వచ్చింది. ముఖ్యంగా మా రెంట్ హౌస్ వాళ్ళము చాలా ఇబ్బందులు పడ్డాము. ఓన్ హౌస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ రూపంలో 1 లక్ష 2 లక్షలు కానీ వచ్చాయండి. మా రెంట్ హౌస్ వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందులు పడ్డామనే చెప్పచ్చు. కనీసం ఒక 4-5 రోజులైతే వెళ్ళలేకపోయే వాళ్ళమండి ఇంట్లోకి. అదొక రకమైన దుర్వాసన వచ్చేసి ఇంకా మిద్ది మీదే ఉన్నాము. ఆ 2-3 రోజులు కూడా మిద్ది మీదే వండుకుని తినటం, మిద్ది మీదే పడుకోవటం ఇంకెలాగైనా చేసామండి. ఇంకా లోపలికి వెళ్దామంటే ఆ స్మెల్లో పడుకోలేక ఇంకా మేడపైన శుభ్రంగా ఇంకా అక్కడే వండుకుని తిని అక్కడే పడుకుని ఉన్నాము. ఇంచుమించు ఇలా ఒక 4-5 రోజులైతే గడిపామండి. నాకు ఇప్పుడు ఈ విజయవాడని ఖమ్మాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. వరద అంతా ఇంత కష్టాన్ని అయితే మిగల్చదండి, మన కష్టార్జితాన్ని మొత్తం ముంచేస్తుంది. మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి ఇది.
ఎందుకో ఇదంతా మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. వరద అయితే మాత్రం చాలా నష్టాన్ని మిగులుస్తుందండి. మాకైతే ఇంక ఏడుపు ఒకటే తక్కువ. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకుని వస్తువులన్నీ అమర్చుకున్నాము. అలానే 2019లో డిసెంబర్లోనే కారు కూడా తీసుకోవడం జరిగిందండి. ఇక చూడాలి, ఇంకా మా బాధ వర్ణాతీతమనే చెప్పచ్చు. కారు కూడా మునిగిపోయిందండి. కరోనా నుండి అప్పుడప్పుడే కోలుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి మాకు వరద అయితే కన్నీరే మిగిల్చింది అని డైరెక్ట్గా చెప్పచ్చండి. ఏడవలేదు కానీ ధైర్యంగానే ఉన్నామండి. కాకపోతే ఏడుపు ఒకటే తక్కువ అని అనిపించింది అంతే. మనకి ఎంత విపత్తు వచ్చినా మనకి ముందుండాల్సింది ధైర్యమేనండి, అదే కాపాడుతుంది. కాకపోతే చెప్పడం ఈజీనండి. ఆ టైంలో మనం ఫేస్ చేసినటువంటి ఆ బాధ ఏదైతే ఉంటుందో అది చెప్పడానికి వర్ణాతీతమనే చెప్పచ్చు. ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ కానీ ఖమ్మం కానీ ఇవి చూస్తూ ఉంటే తరుక్కుపోతుందండి మనసు అయితే మాత్రం. సరేనండి, మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe.